నిర్మల్ జిల్లా కడెం మండలంలో ఆటో డ్రైవర్లు రోడ్డెక్కారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ప్రధాన రహదారిపై నిరసన తెలిపారు. ప్రభుత్వం అనాలోచితంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంతో తాము రోడ్డున పడ్డామన్నారు. పథకం అమలు చేసి దాదాపు సంవత్సరం గడుస్తున్నా తమకు ఎలాంటి న్యాయం చేయకపోవడం బాధాకరమన్నారు. వెంటనే ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణాన్ని నిలిపివేయాలని డిమాండ్ చేశారు.
ఆటో కార్మికులకు న్యాయం చేయాలి. ఫ్రీ బస్సు వెంటనే, ఫ్రీ బస్సు వెంటనే, ఫ్రీ బస్సు వెంటనే. విన్నారా? నలుగురు మంది పిల్లగాలని పొద్దుగాల ఆట కొట్టే నేను ఆదుకోవాలి. విన్నారా? వాళ్ళ గురించి నేను ఎట్లా బతకాలి, ఏం చేయాలి అన్నీ కూడా నేను ఆలోచించి మీకు రోజు చెప్తున్నా. నేను రోజుకు 200 150 రూపాయలు వస్తున్నాయి. నా బతికెట్లా సార్? నేను డీజిల్ ఏం పోసుకోవాలి, నేను కథ ఏం చేయాలి, నేను ఏం చేయాలి సార్? మీరే చెప్పుర్రి. దాని గురించి మీరు ఆలోచించి చెప్పుర్రి. నేను 60 సంవత్సరాలు 70 సంవత్సరాల మనిషిని. నేను ఇప్పుడు ఎట్లా బతకాలా సార్? మీరే ఆలోచించి చెప్పుర్రి. రేవంత్ రెడ్డి గారు, మీకు రెండు చేతులు ఇచ్చి దండం పెట్టి మొక్కుతున్నా. మీకు మా బతుకు గురించి కొద్దిగా ఆలోచించుర్రి. నాకు నలుగురు మంది పిల్లగాళ్ళు.
మాకు ఆటో వాళ్ళకు న్యాయం చేయాలని సీఎం గారికి కోరుతున్నాం. సంవత్సరం అయింది మౌనంగా ఉన్నాం, ఓపికతోటి ఉన్నాం, మేమేం చెప్తలేం. ఎప్పటిదాకా ఇట్లనే మౌనంగా ఉండాలా? ఎప్పటిదాకా మేము ఇట్లనే ఉండాలా? మాకు ఏం న్యాయం జరపరా? సంవత్సరం అయింది, మీరు ఎక్కడ కూడా ఏ సభలో కూడా అసెంబ్లీలో కూడా మీరు చర్చలు చేసుకుంటారు ఆటోల గురించి. ఓన్లీ హైదరాబాద్ మట్టుకు నిన్న ఒక మాట చెప్పారు, ఏమని? డీజిల్ ఆటోలు రింగ్ రోడ్ అవతల పెట్టేద్దామని. మిగతా పల్లెటూళ్ళలో నడిపే ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటిది? మేము ఎట్లా ఉంటున్నామని మా గురించి మీరు ఏం పట్టించుకోరా? ఎన్ని రోజుల దాకా ఓపిక పట్టాలా? మీరు ఉపవాసంగా ఒక 8 రోజులు నైట్లా రాత్రి భోజనం చేయకుండా ఉంటే మీకు తెలుస్తుంది ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటిది. 8,000 కట్టేది ఉన్నది నెలకు. మేము ఎట్లా బతుకుతున్నాం? మీరు పట్టించుకోరా? ఎన్ని రోజులు చూడాలా? మాకు ఆటో వాళ్ళకు న్యాయం చేయాలని సీఎం గారు.